Bapatla జిల్లా యుద్దనపూడిలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలుచూరు వైసీపీ ఇన్ఛార్జ్ ఎడం బాలాజీ పాల్గొన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల్లోకి వెళ్లి వారి కష్టసుఖాలు తెలుసుకుని సంక్షేమ పథకాలకు రూపకల్పన చేసిన తొలి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్న ధైర్యవంతుడు జగన్ అన్నారు. ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందని బాలాజీ తెలిపారు.
ఎక్కడ అవినీతి జరగకుండా ఒక వంద రూపాయలు ఇస్తే ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా వంద రూపాయలు డైరెక్ట్గా పేదవాడికి అందే విధంగా ఈ ప్రభుత్వం చేపట్టింది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనేక మంది విశ్లేషకులు, జర్నలిస్టులు చెప్పారు, ఇన్ని సంక్షేమ పథకాలు మీరు చేయలేరు సార్ అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వారో మీ అందరికీ తెలుసు. ప్రజల నాడి చూసి ప్రజా సంకల్ప యాత్ర అనే ఒక యాత్ర స్టార్ట్ చేసి ఈ రాష్ట్రం చుట్టూ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ప్రజల జనజీవన స్రవంతిలో కలిసి ప్రజల బాగోగులు చూసి పేదవాడు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు, ఒక మంచి ప్రభుత్వం వస్తే పేదవారిని ఏ విధంగా ఆదుకోవచ్చని చూపించిన విధానమే ఈ వాలంటరీ వ్యవస్థ.